హాయ్ అండి, నేను మీ నాగభాస్కర్ మానికొండ. మనం వినుకొండలో రెడ్ శాండిల్ ఫార్మ్ ల్యాండ్స్ దగ్గర ఉన్నాం. సో ఈ రోజున ఈ వీడియోలో అసలు ఈ ప్రాజెక్ట్ లొకేషన్ ఎక్కడ ఉంది అనేది క్లియర్ గా జస్ట్ లొకేషన్ చెప్తాను. మనం నాగార్జున సాగర్ కెనాల్ నుంచి వచ్చే కుడి కెనాల్ ఏదైతే ఉందో దాని నుంచి వచ్చే కాలువ అండి ఇది. సో నాగార్జున కెనాల్ ఇది. చాలా మందికి ఏంటంటే రెడ్ శాండిల్ ఫార్మ్ ల్యాండ్స్ అంటే ఎక్కడెక్కడో అడవుల్లోనో ఎక్కడో ఊర్లకు దూరంగా ఉందనుకుంటారు. కాదండి, కేవలం వినుకొండ సిటీకి దగ్గరగా హైవేకి కేవలం నాలుగైదు కిలోమీటర్ల దూరంలో ఇలా నాగార్జున సాగర్ కెనాల్ ఆనుకొని ఇది అరవై అడుగుల ఇరిగేషన్ వాళ్ళ రోడ్ అండి. సో కాలువ పక్కనే ఉన్నాం. సో మీరు కనుక చూస్తే పవర్ లైన్స్ ఉన్నాయి. ఇంత పవర్ లైన్ ఎక్కడికి వెళ్తుంది అంటే కనుక ఇది ఒక పెద్ద ఇండస్ట్రియల్ ఏరియా అండి. సోలార్ ప్రాజెక్ట్ ఇంచుమించు ఒక నూట డెబ్బై ఎకరాల్లో ఎదర సోలార్ ప్రాజెక్ట్ ఉంది. మీకు పైన చూపిస్తాము వీడియోలో. సో ఈ నూట డెబ్బై ఎకరాల సోలార్ ప్రాజెక్ట్ వినుకొండకి అత్యంత దగ్గరగా ఉంది. సో నాగార్జున సాగర్ కెనాల్ ఆనుకొని ఉంది. ఇది మన ప్రాజెక్ట్ గేట్ అండి. సో ఈ లోపలికి వెళ్ళిన తర్వాత మీ ప్రాజెక్ట్ లో మొక్కలు ఎలా ఉన్నాయి, ల్యాండ్ ఏంటి, సాయిల్ ఏంటి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నేను మీ నాగభాస్కర్ మానికొండ, పల్నాడు జిల్లా వినుకొండ మండలం నడిగడ్డ గ్రామంలో మన యొక్క ప్రాజెక్ట్ ఉందండి. ఈ యొక్క ప్రాజెక్ట్ లోకి వెళ్ళిన తర్వాత ఎలా ఉందో చూద్దాం. Thank you.